చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో మాట్లాడుకున్నాడు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే భారతీయ జనతా పార్టీలో రేవంత్ రెడ్డి చేరబోతా ఉన్నాడు అనేటటువంటి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. మొన్న నరేంద్ర మోడీ గారి పర్యటన సందర్భంగా తెలంగాణలో పెద్దన్న అంటూ మోడీ గారిని సంబోధించడం, ఇక ఆ స్టేజ్ పైన రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారు చట్టాపట్టాలు వేసుకొని సొంత పార్టీ వాళ్ళకన్నా ఎక్కువగా కలిసిమెలిసి, ఇక ఈనాటి ఈ బంధం ఏనాటిదో అన్నట్టుగా కలిసిమెలిసి వాళ్ళు ఉండడం, ఢిల్లీలో ఆయన అడిగిందే తడవుగా ఢిల్లీలో సొంత బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులకి అంత ఈజీగా దొరకని అపాయింట్మెంట్లు ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇట్లా అడుగుడే ఆలస్యం. ఢిల్లీలో కిషన్ రెడ్డి గారు, సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు వీళ్ళంతా కూడా కలిసి ధనాధన అపాయింట్మెంట్లు ఇప్పించడం, నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం, ఈయన కలవడం. ఇక ఈ బంధం ఇక బడే బాయ్ చోటే బాయ్ బంధం, మంచిగా చేతిలో చెయ్యేసి అన్నట్టుగా బ్రహ్మాండంగా వాళ్ళ బంధం కనబడతా ఉంది. ఇక్కడ కూడా ఆయనను సీ ఆఫ్ చేసే క్రమంలో హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో కూడా ఇక్కడ కూడా నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి గారు చాలా దగ్గరగా, అంటే మనం ఇటువంటి విజువల్స్ కానీ ఇటువంటి ఫోటోలు కానీ ఇతర పార్టీలకు చెందినటువంటి ముఖ్యమంత్రులతో మనం చూడం. ప్రధానమంత్రి గారి ఇతర పార్టీలకు చెందినటువంటి ముఖ్యమంత్రులతో ప్రధానమంత్రి గారి ఫోటోలు ఇట్లుండయి. ఇక వీళ్ళ నవ్వులు, వీళ్ళ షేక్ హ్యాండ్లు, వీళ్ళ కౌగిలింతలు, వీళ్ళ మాట ముచ్చట్లు అన్నీ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. రేవంత్ రెడ్డి ఇక ఎవరో కాదు, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన మరో ఏక్నాథ్ షిండే, మరో హిమంత బిశ్వ శర్మ అని చెప్పి స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే దీనికి ఇంకా చాలా ఆధారాలు కూడా ఉన్నాయి, మేము ఊరికే చెప్పట్లేదు. ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ, ఈ రెండు పార్టీలు కలిసి భువనగిరిలో చైర్మన్ వైస్ చైర్మన్ మున్సిపాలిటీలు పంచుకున్నాయి, నల్లగొండలో చైర్మన్ వైస్ చైర్మన్ పంచుకున్నాయి. జగిత్యాల మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా రెబెల్ అభ్యర్థిగా దిగినటువంటి అక్కడి మున్సిపల్ చైర్పర్సన్కి కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు, వీరిద్దరు ఆదేశాల మేరకు వాళ్ళు మద్దతు ఇచ్చిండ్రు. ఇక మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో Mancherial municipality, Naspur municipality, Khanapur municipality మంచిగా చేతిలో పువ్వు పట్టుకొని వీళ్ళంతా జైగొట్టిర్రు. ఆ పాలక వర్గాలన్నీ చేజిక్కించుకున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో నారాయణఖేడ్లో అవిశ్వాస తీర్మానం పెట్టి కాంగ్రెస్ కౌన్సిలర్లను చైర్మన్ వైస్ చైర్మన్గా బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా కలిసి ఎన్నుకున్నారు. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మున్సిపాలిటీల్లో ఇవి జరిగినాయి. సో దీని అంతటికీ కారణం ఏంది అంటే రేవంత్ రెడ్డి చాలా ఉత్సాహంగా, చాలా బలంగా పార్లమెంట్ ఎన్నికలు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అయిపోవాలని కోరుకుంటున్నాడు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే వెంటనే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరబోతూ ఉన్నాడు. దాంట్లో భాగమే ఈ గ్రౌండ్ ప్రిపరేషన్ వర్క్ అంతా. ఇక దానికి ఇంకొక విషయం కూడా నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తే దానికి సంబంధించి మనకు స్పష్టంగా అర్థం చేసుకున్న వాళ్ళందరికీ అన్ని విషయాలు అర్థమైపోయినాయి నిన్నటితో. ఈ రేవంత్ రెడ్డి గారి గురువు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న గురు శిష్యుల భేటీ రెండు గంటల పాటు జరిగింది. ఎక్కడ? బేగంపేట ఎయిర్పోర్ట్లో ఇద్దరు గురు శిష్యులు సుమారు రెండు గంటల పాటు కలిసి మాట్లాడుకున్నారు. దీంట్లో అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. మొన్న మోడీ గారితో రేవంత్ రెడ్డి మాట్లాడిండు, నిన్న చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఇవాళ పోయి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాని కలిసి అన్ని బ్రీఫ్ చేసి అన్ని అయిపోయినాయి, అన్ని మాట్లాడుకున్నారు. గురువు స్పష్టంగా బీజేపీ వాళ్ళకి చెప్పిండట, రేవంత్ రెడ్డి నా శిష్యుడే, నేను తీసుకుని వస్తాను ఎట్లయితే చెప్పిండో ఆయన కూడా మీకు ఆల్రెడీ వస్తా అని చెప్పిండు కదా, ఇక డీల్ ఓకే అని చెప్పి చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి అధిష్టానానికి చెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక ఈయన ఎంత దగ్గర అనేది రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఈ గురు శిష్యులు ఎంత దగ్గర అనేది మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా మొత్తం కాంగ్రెస్ పార్టీకి సహకరించింది. దానికి ప్రతిఫలంగా మాజీ ఆనాడు ఉన్నటువంటి ప్రస్తుతం ఈనాడు మంత్రులుగా ఉన్నటువంటి ఆనాడు తెలుగుదేశంలో ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏకంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు thanks చెప్పొచ్చిండు. అదేవిధంగా ఇవాళ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఏకంగా పార్టీ ఆఫీస్కు thanks చెప్పిండు. అంటే కాంగ్రెస్ పార్టీ మంత్రులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు పోయి కృతజ్ఞతలు చెప్పారంటే ఈ తెలుగు కాంగ్రెస్ బంధం ఎంత గట్టిగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసిందో ఈ గురు శిష్యుల బంధం ఇదొక ఉదాహరణ. ఆ గురువు ఆజ్ఞ మేరకే గతంలో రెండు వేల పద్నాలుగులో మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తదనంతరం ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే మా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి గురువు ఆదేశానుసారమే ఆనాడు ఈ రేవంత్ రెడ్డి మా స్టీఫెన్సన్ ఎమ్మెల్యే ఇంటికి నోట్ల కట్టలతో పోయి ఆనాడు మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి తెలంగాణలో ప్రభుత్వాన్ని పడగొట్టాలనేటటువంటి కుట్ర కూడా చేసిండు. గురువు ఆదేశాల మేరకే ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో కరీంనగర్లో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభకు హైదరాబాద్కి వెళ్ళి గురువు ఆదేశం మేరకు రైఫిల్ పట్టుకుని బయలుదేరిండు రేవంత్ రెడ్డి. తుపాకీ పట్టుకొని ఆనాడు బయలుదేరి అంటే బయలుదేరిండు అంటే చంద్రబాబు నాయుడు ఎంత చెప్తే రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అంత చేస్తాడనడానికి ఇవి కొన్ని ఉదాహరణలు. సో ఇవాళ ఈ గురు శిష్యుల బంధం బ్రహ్మాండంగా గట్టిగా భారతీయ జనతా పార్టీ కోసం కలిసికట్టుగా ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు పార్లమెంట్ ఎన్నికలకు ముందు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి చేరడం అనేటటువంటిది ఆల్రెడీ జరిగిపోయింది. నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మళ్ళొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా.
ఎలాంటి చంద్రబాబు నాయుడు పాలనకు వ్యతిరేకంగా మనం ఆనాడు పోరాటం చేసి రెండు వేల నాలుగు వరకు ఆనాడు మనం కష్టపడ్డామో ఆ ఇబ్బంది పడ్డ రోజులను ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని కోరుతా ఉన్నా. సేమ్ ఇవాళ మళ్ళీ అవే రోజులు కనబడతా ఉన్నాయి. ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో బోర్లలో నీళ్ళు ఎండకపోయినాయి, చెర్లలో నీళ్లు లేవు, చెక్ డ్యాంలలో నీళ్లు లేవు, వాగులలో నీళ్లు లేవు, మంచినీళ్ళు లేవు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, పోలీసుల వేధింపులు, కక్ష సాధింపు చర్యలు, ఒక రకమైనటువంటి భయానక వాతావరణంలో దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తెలంగాణను ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల నాలుగుకు ముందు మనం చూసినాం. మళ్ళీ వాళ్ళ చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఈ సందర్భంలో కూడా మళ్ళీ తెలంగాణలో అటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఈ గురు శిష్యుల బంధం, ఈ సంబంధం ఆ పాలనను మళ్ళా తెలంగాణలో కంటిన్యూ చేస్తూ ఉంది. కాబట్టి నేను ప్రజలందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఈ కాబోయే ఏక్నాథ్ షిండే, కాబోయే హిమంత్ బిశ్వ శర్మ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రేవంత్ రెడ్డి ఆ పాత కాంగ్రెస్ వాళ్ళందరినీ విడిచిపెట్టి ఈయనకు సంబంధించినటువంటి మనుషులను తీసుకొని భారతీయ జనతా పార్టీలో చేరడానికి డీల్ అంతా ఓకే అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా ఈయన నైజాన్ని, ఈయన నిజ స్వరూపాన్ని గుర్తు పట్టాల్సిందిగా తెలంగాణ ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక దీనికి నేను ఇంకా కొన్ని మీకు ఎవిడెన్సెస్ కూడా చూపిస్తాను. పేపర్ యాడ్స్ ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తెలంగాణలో పేపర్ యాడ్స్ ఇస్తున్నారు. ఇక డే వన్ పేపర్ యాడ్లో దయచేసి దీన్ని మీరు జూమ్ చేస్తే మీకు మంచిగా కనబడుతుంది. డే వన్ పేపర్ యాడ్లో ఆ పాత కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. డే వన్ పేపర్ యాడ్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఇందిరాగాంధీ గారి ఫోటో కూడా ఉన్నది. డే టూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎగిరిపోయారు, భట్టి విక్రమార్క గారు మాత్రం ఉన్నారు, ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఇక డే త్రీకి వచ్చేసరికి భట్టి విక్రమార్క గారు ఎగిరిపోయారు, ఓన్లీ ఇందిరాగాంధీ ఉంది. డే ఫోర్కి వచ్చేసరికి ఇందిరాగాంధీ కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇప్పుడు ఇట్లా ఏదైతే రేవంత్ రెడ్డి గారు కేవలం ఆయన ఒక్క ఆయననే ఉన్నటువంటి సోలో ఫోటో ఉందో, రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక్కడ మోడీ అమిత్ షాల ఫోటోలు వస్తాయి, చంద్రబాబు నాయుడు ఫోటో వస్తాయి, అలా గురువు చంద్రబాబు నాయుడుది, మోడీ అమిత్ షాల ఫోటోలు వస్తాయి. సో ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ ఇందిరాగాంధీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వాళ్ళు ఉంటారు. తర్వాత ఓన్లీ భట్టి విక్రమార్క, ఇందిరాగాంధీ గారు ఉంటారు. తర్వాత భట్టి విక్రమార్క గారు ఉండరు, ఇక ఇందిరాగాంధీ ఉంటారు. మళ్ళీ ఇప్పుడు చివరికి వచ్చేసరికి ఇక ఇందిరాగాంధీ గారు వారు కూడా లేరు, ఇందిరాగాంధీ గారు కూడా లేరు, కేవలం రేవంత్ రెడ్డి గారే ఇక చేయి చూపిస్తున్నట్లు, ఇక బాయ్ బాయ్ అన్నట్టుగా చూపిస్తూ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి బాయ్ బాయ్ అన్నట్టుగా చేయి చూపిస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ ఇక నరేంద్ర మోడీ, అమిత్ షాల ఫోటోలు రాబోతూ ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికల తర్వాత. కాబట్టి నేను తెలంగాణ ప్రజలందరినీ కూడా వీళ్ళ దోస్తానను, వీళ్ళ బంధాన్ని, వీళ్ళ అనుబంధాన్ని, వీళ్ళు తెర వెనుక తెరచాటుగా చేస్తున్నటువంటి ఈ ఎత్తుగడలన్నింటినీ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఇటువంటివన్నీ చంద్రబాబు నాయుడు గారికి బాగా అలవాటు. ఆనాడు రెండు వేల పద్దొ పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అక్కడి ప్రభుత్వాన్ని కోల్పోయిన వెంటనే ఆయన పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీలని సీఎం రమేష్ గారిని, సుజనా చౌదరి గారిని, ఇట్లా కొంతమందిని బీజేపీలోకి పంపించిండు. ఇక వీళ్ళంతా ఒక టీం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సుజనా చౌదరి, సీఎం రమేష్, రేవంత్ రెడ్డి వీళ్ళంతా కలిసి ఒక టీంగా పనిచేసిన వాళ్ళు గతంలో. ఇవాళ అదే టీం అటు ఆంధ్రప్రదేశ్ను ఇటు తెలంగాణను రెండింటిని మళ్ళా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చేజిక్కించుకోవాలని, పరిపాలించాలనేటటువంటి ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని నేను తెలంగాణ ప్రజల్ని ఒకసారి మళ్ళొక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. మన పరిస్థితి ఇక దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు, ఈయనగాసి నక్కల పాలు చేసినట్టు కావద్దని చెప్పి తెలంగాణ ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా ఈ ఏక్నాథ్ షిండే యొక్క నిజస్వరూపం, ఈ హిమంత్ బిశ్వశర్మ కాబోయే ఏక్నాథ్ షిండే, హిమంత్ బిశ్వశర్మ నిజస్వరూపం తెలుసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఆనాడు కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి వాళ్ళు, ఇవాళ మధ్యలో వచ్చి చేరినటువంటి రేవంత్ రెడ్డికి నాయకత్వాన్ని అప్పచెప్తే మొత్తానికి మొత్తంగా హోల్సేల్గా గంపగుత్తగా ఇక్కడి ప్రభుత్వాన్ని, ఇక్కడి అధికారాన్ని అంతా కూడా నరేంద్ర మోడీ చేతుల్లో పెట్టేటటువంటి ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి తీరును కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు కూడా గమనించాలని నేను కోరుతా ఉన్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి యొక్క నిజస్వరూపాన్ని అర్థం చేసుకోవాలి, ఆయన నైజాన్ని, ఆయన ఆలోచనల్ని, ఆయన ఆచరణను గమనించమని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా జరగబోయేది ఇదే. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఎంపీ లక్ష్మణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, మాజీ మంత్రి డీకే అరుణ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా కొంతమంది ఎంపీలు మాట్లాడుతూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే తెలంగాణలో మీరు చూస్తారు ఏక్నాథ్ షిండేలు పుట్టుకొస్తారని చెప్పి బాహాటంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అంటే ఇక అటు ఇటు అంతా మాట్లాడుకున్నాడు అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికలు జరగడమే ఒకటి ఇక ఒక ఘట్టంగా మిగిలి ఉంది. ఆ ఘట్టం పూర్తయిన తర్వాత ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతాడనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఈ తెలంగాణను మళ్ళొక్కసారి ఇతరుల పాలు కాకుండా కాపాడుకునే ప్రయత్నాన్ని చేద్దామని చెప్పి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఇలాంటి వ్యక్తికి, ఆయన నాయకత్వంలోని ఆ పార్టీకి ఓట్లేస్తే ఇక ఖచ్చితంగా ఆ ఓట్లు ఎవరికో వేసినట్టు కాదు, నరేంద్ర మోడీకి వేసినట్టే, భారతీయ జనతా పార్టీకి వేసినట్టే. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ thank you.